దేవుని కడపలో ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేయడం అనేది వాసన్న దేవుని కడపలోనే చేయాలి అని చెప్పినారు. మొత్తం కడపలో సంబంధించిన వర్కులందరికీ సంబంధించి అన్నిటికీ సంబంధించిన శంకుస్థాపన దేవుని కడపలో చేద్దాం మనం అన్నారు. దాని ప్రకారమే వాసన్న చెప్పినట్లే ఈరోజు దాదాపు పదైదవ ఫైనాన్స్ లో దాదాపు పది కోట్ల చిల్లర రూపాయలకి ఈరోజు కడప మొత్తం రోడ్లు మొదలు పెడుతున్నాము. అభివృద్ధి అనేది ఒక్కటే ముఖ్య ఉద్దేశంలో ఇక్కడ పనిచేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన కడప కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, అలాగే రెండవ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నందుకు ఇక్కడ కార్పొరేటర్ గారికి, అలాగనే కృష్ణారెడ్డి అన్నకి, అలాగనే సుదర్శన్ గాని, అలాగనే గోపి గాని, అలాగనే ఈ కార్యక్రమానికి వచ్చిన ఇంజనీరింగ్ విభాగం అధికారులకు గాని, ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైన మన parliament president polit bureau member Srinivas Reddy గారికి గాని అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీ తరపు నుంచి. శ్రీనివాస్ రెడ్డి అన్న ఉండి ఆయన ప్లాన్ చేసుకుంటే దాని ప్రకారం మనమంతా ముందుకు వెళ్తున్నాం. ఆయనకు ఒకటే ఆలోచన, కడపని అభివృద్ధి చేయాలా. మనము ఒక పెద్ద కార్యక్రమాన్ని మొదలు పెట్టాము, కడపలో పోటీ చేస్తా. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కడపను అభివృద్ధి చేయాల. ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు, ఇక్కడ పోటీ చేస్తున్నారని మాట్లాడిన మాజీలందరూ ఈరోజు నేను ఈ కడపలోనే, ఈ దేవుని కడప గాని ఆర్కే నగర్ గాని ఇక్కడంతా తిరిగిన క్యాంపెయినింగ్ లో ఎవరమ్మా మన ఎమ్మెల్యే అంటే ఏమో మాకు తెలియదు అన్నారు చాలా మంది ఆడోళ్ళు, చాలా మంది. కొంతమంది అన్నారు జగన్ మా ఎమ్మెల్యే అన్నారు, కొంతమంది అన్నారు నాతో క్యాంపెయినింగ్ వచ్చిన మా పిల్లలనే ఎమ్మెల్యే అన్నారు. అది కడపలో పరిస్థితి. ఈ రోజు మనం ఇరవై నాలుగో ఎన్నికల్లో మీరందరు మహిళలు ఒకటే ఒక లక్ష్యంతో తెలుగుదేశం పార్టీకి ఓటేసి మీ అభ్యర్థిని మీరు నిర్ణయం చేసుకున్నారు. ఈ రోజు కడపలో ఎక్కడి పోయినా ఎవరు కడపలో ఎమ్మెల్యే అంటే ఎవరైనా చెప్తారో, అక్కడ చిన్న పిల్ల కూడా చెప్తా ఉంది. దానికి కారణం మనం కడపలో అలా తిరుగుతున్నాం. ఎప్పుడైనా మేము పది సంవత్సరాల నుంచి గెలిచినాము, మేము అంతకుముందు కార్పొరేటర్లమి అని చెప్పుకున్న వాళ్ళు ఏ రోజైనా తిరిగినారా కడపలలో? ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో కూడా తిరగలే. ఏదో మనము తిరిగేసరికి మనల్ని చూసి భయం ఎత్తుకొని తిరిగినారు. కానీ ఎలక్షన్ లో మనం లేకపోతే ఈ ఎలక్షన్ లో కూడా తిరిగే వాళ్ళు కాదు. మనం కూడా ఓట్లకు పోలే సరిగ్గా ముందు సార్లు. ఈసారి ఒక ప్రభంజనం లెక్క ఆడోళ్ళు మొగోళ్ళు అందరు పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు ఒక ప్రభంజనం లెక్క వెళ్ళి ఈసారి మేము మార్చి తీరాల్సిందే, ఇక్కడ ఇక్కడ అధికారులు మా చేతుల్లోకి తీసుకోవాలని మీరు అనుకున్నారు కాబట్టి ఈ యొక్క ఫలితాలు కడపలో చూపించాం. కడపని రాష్ట్రం మొత్తం, ఈ యొక్క కడప జిల్లాలో మైదుకూరు కమలాపురం కాదు, రాష్ట్రం మొత్తం ఆ చివరున్న అనకాపల్లి కూడా చూసింది ఇక్కడ ఏం జరుగుతా ఉందని చెప్పి. అర్థమైందా? ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఆముదాల వలసలో కూడా చూసినారు ఇక్కడ ఏం జరుగుతా ఉందని చెప్పేసి. గిరిజనులు ఉండే ఏరియాలో కూడా అక్కడ కూడా అక్కడ కూడా చూసినారు కడపలో ఏం జరుగుతుందని చెప్పి. కానీ ప్రతి ఒక్కరు బెట్లు కట్టుకున్నారు, కడపలో గెలిచేది తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి ప్రతి ఒక్కరు డబ్బులు బెట్లు కట్టుకున్నారు. అది ఆ విధంగా కడపలో ఉన్న తెలుగుదేశం, janasena, bjp వాళ్ళు పని చేసి ఇక్కడ మేము ముందే గెలుస్తామని చెప్పి రాష్ట్రం మొత్తం మీద చెప్తే రాష్ట్రం మొత్తం కడపలోనే గెలుస్తున్నారు కాబట్టి రాష్ట్రం మొత్తము మనము ఆ పక్కనే పోవాలి, ఎందుకంటే ఆ పక్కనే ఓట్లు పడుతున్నాయని మొత్తం మొత్తంగా తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లు వేసుకున్నారు. అది కడప సత్తా అంటే, కడపలో ఉన్న ఆడోళ్ళ సత్తా అంటే, కడపలో నిలుస్తున్న ప్రజల సత్తా అంటే. వాళ్ళు వీళ్ళు ప్రెస్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఇంటర్వ్యూలకు వచ్చి అడుగుతారు, ఏందో అడ్డా గడ్డా అంటారు. నేను ఒకటే చెప్పినాను, అడ్డలు లేవు, గడ్డలు లేవు, సేవగడ్డలు లేవు, ఇక్కడ ఉండేది మాత్రం ప్రజలు. ఇరవై సంవత్సరాల నుంచి కాలువలు, రోడ్లు, మినిమం ఉండాల్సిన మౌలిక సదుపాయాలు, తాగడానికి నీళ్లు లేకుండా ఉన్న ప్రజలు ఉన్నారు. ఈ ప్రజల కోసం పని చేసే వాళ్ళు ఇక్కడ ప్రజాసేవ చేసిన వాళ్ళు లెక్క అవుతారు. మీరు మీరు అనుకుంటే ఏదో మా అడ్డా గడ్డ అంటే ప్రజలు దానికి ఒప్పుకోరు. ఈ రోజు ఎప్పుడో ఏర్పడింది కడప, ఈ దినం మనం తాగడానికి నీళ్లు లేవు. వీళ్ళు అనుకోయింటే, వీళ్ళకు పని చేసే తత్వం ఉండింటే, వీళ్ళు ప్రజాసేవ తత్వం ఉండింటే ఈ ycp పార్టీలో వాళ్ళు వీరికి నీళ్లు తేవడం పెద్ద సమస్య. మళ్ళీ ఒక్కొక్కరం పదేళ్ళు అంటారు.
మనం గెలిచిన వెంటనే మీ ప్రతినిధిగా దేవుని నుంచి మాకు నీళ్లు లేవనే మాట రాష్ట్రం మొత్తం వినే విధంగా వినిపించినాం. ప్రతి ఒక్కరు మాట్లాడతారు, కడపలో నీళ్లు లేవా, ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో కూడా తాగడానికి నీళ్లు లేవా అని. అంటే అందరూ చర్చకు చర్చించుకునే అంత పెద్ద ఎత్తున మనం గళం వినిపించడం మొదలు పెట్టాం. అందుకు ఫలితమే చంద్రబాబు నాయుడు గారు మహానాడుకు వచ్చి కడపకు నీళ్లు ఇస్తున్నామని చెప్పేసి అంత పెద్ద సభా వేదిక సాక్షిగా చెప్పిపోయినారు. వెంటనే మూడు రోజుల్లో దాని దాని ఎస్టిమేషన్స్ చేసి రమ్మని చెప్పేసి మన కడపలో ఉన్న అధికారులను ఆదేశించడం జరిగింది. మన అధికారులు తొందర తొందరగా పరిగెత్తాల, ఎస్టిమేషన్స్ అన్ని తయారు చేసి పంపించాల్సిన బాధ్యత మన అధికారులది. అంటే ఒక మెట్టు మనం ఎక్కినాము, ఇంకా చాలా మెట్లు ఎక్కేది ఉంది. నీళ్ళ కోసము ఆ ప్రపోజల్స్ వెళ్ళి అవి పాస్ అయ్యి టెండర్ కూడా పిలిచేసినారు. ఇప్పుడు ఒక నెల అయింది మహానాడే మనకి. అంటే మన సమస్యల కోసం మనమే పోరాడాల. ఈ రోజు వస్తుంటే ఆడోళ్ళు వస్తున్నారు, దగ్గరకు వస్తున్నారు, చెప్తున్నారు. చెయ్యలేని పని చెయ్యలేననే చెప్తున్నాను. అది ఎందుకు చేయలేనమో ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తున్నాను. చేసే పని ఉంటే మనతో పాటు ఈ రోజు ఎప్పుడు లేని విధంగా కార్పొరేషన్ సంబంధించిన కమిషనర్లు కానీ, అలాగే సచివాలయం సంబంధించిన సిబ్బంది కానీ, ఇంజనీరింగ్ సంబంధించిన సిబ్బంది కానీ, హౌసింగ్ సంబంధించిన సిబ్బంది కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సిబ్బంది కానీ మనతో పాటు ప్రజలు తిరుగుతున్నారు ఈ రోజు. అది మహిళా శక్తి అంటే. ఈ దినం అందరూ మమేమక మమేకమై ఉంటారు ప్రజా సేవలో. ఏదో మనం రాజకీయ నాయకులం కాబట్టి ఏదో ఎలక్షన్లకు వచ్చినా మా తాత పోయి ఇంట్లో పోయి పండుకున్నాము, మళ్ళీ పోయే వచ్చే ఎలక్షన్లో కనపడదాం అనేది కాదు. ఎప్పుడు కనపడినా మీ మహిళలు మా మాధవం వస్తుంది, పోతా ఉంది, కనుక్కుంటుంది మా సమస్యలు. కొన్ని తీరచ్చు, కొన్ని తీరకపోవచ్చు, కానీ మనం కనుక్కొని దాని మీద పని చేయడము, ప్రయత్నం చేయడం అనేది ఇంపార్టెంట్. ఇంకా రాజకీయంగా మహిళలందరూ ఇంకా ముందుకు రావాల. ఇక్కడ ఇంతమంది మహిళలు ఉన్నారు, మీరు ఇష్టం ఉన్న వాళ్ళు రాజకీయంగా వచ్చి ప్రజాసేవలో మీరు కూడా బాగా పంచుకోవాలా. చాలా తక్కువ మంది మహిళలు అయిపోయినారు కడపలో. మీ అందరి పని నేనే పరిగెత్తుతున్నా, అట్లా కాదు, మీరు కూడా రావాలా. ఉత్సాహం ఉన్న వాళ్ళు ప్రజా సమస్యల గురించి, పక్కనున్న మనిషి గురించి అయ్యో ఈ మనిషి బాధల్లో ఉంది అని అనుకొని స్పందించే హృదయాలందరూ వచ్చి రాజకీయాల్లో దిగి మీ మీ సందుల్లో, మీ మీ డివిజన్ లో, మీ మీ బూతుల్లో ఉన్న సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చి మీరు ఆ సమస్యల పరిష్కారం తీసుగా మీరు కూడా నడుం కట్టి ఒక అడుగు ముందుకేయాలి. మహిళలు మొగోళ్ళు ఎట్లాగో వస్తున్నారు, అందరూ వాళ్ళ సమస్యలు తీసుకొని వస్తున్నారు. మా పార్టీ వాళ్ళు కానీ, janasena పార్టీ వాళ్ళు కానీ, bjp పార్టీ వాళ్ళు కానీ అందరూ వస్తా ఉన్నారు. మొన్న అన్నారు మరి ఎందుకు మాట్లాడినాడు? కానీ మాజీ మాజీ అంటే ఎవరు? ఓడిపోయిన ఆయన. ఆయన అన్నాడు, ఏం చేసినారు వీళ్ళు, ఏం చేసినారు, బుగ్గొంకొక్కటి క్లీన్ చేసినారు అన్నారు. బుగ్గొంక క్లీన్ చేసినామని ఒప్పుకున్నాడా లేదా? ఎప్పుడైనా ఈ పదేళ్ళలో చేసినాడా క్లీనింగ్? అదే నేను అంటున్నాను. ఏమి విమర్శించాలనుకున్నావు, విమర్శల్లోనే మేము పని చేస్తున్నామని నువ్వే ఒప్పుకున్నావు. చేస్తామని అన్నారు సారు, వస్తారు, చేసి చూపించినారు. ఈ రోజు బుగ్గొంక ఎంత క్లీన్ గా ఉంది. ఇంకా సంవత్సరం సంవత్సరం మనం మెయింటెనెన్స్ చేసుకుంటే అంతే. ఈ రోజు మనం రెండో డివిజన్ లో ఉన్నాం, దేవుని కడపలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇది కూడా ప్రామిస్ చేసినారు, దేవుని కడప చెరువు కూడా అభివృద్ధి చేసి చూపిస్తాము అని చెప్పినారు. దాని వైపు నుంచి కూడా పని చేసేందుకు ముందుకు ముందుకు మనం అందరం కలిసి వెళ్ళాలా, నేను ఒక్కదాన్నే కాదు. ఎందుకంటే దేవుని కడప ఒక చాలా ప్రసిద్ధమైంది. దీన్ని కూడా మనం డెవలప్ చేసుకొని ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చే భక్తులు, టెంపుల్ కి వచ్చే భక్తులకి ఇంత బాగుంది దేవుని కడప అనిపించుకునే విధంగా మనం మన దేవుని కడపను ఉంచుకోవాలి. ఈ రోజు ఎలక్షన్ లో వాసన వస్తే ఆ రోజు నేను రాలేదు. ఈ యొక్క శ్మశాన వాటికను మనోళ్ళు పిలిచి మాకు ఇక్కడ రోడ్డు లేదు, ఇబ్బంది అవుతా ఉంది శ్మశాన వాటికకి అని చెప్తే ఆ రోజు వాసన వచ్చి దీన్ని చూసి దాని ప్రపోజల్స్ చేయండి, దాన్ని వెంటనే వర్క్ పెట్టండి అంటే దాని ప్రకారం శాంక్షన్ అయ్యి ఇరవై మూడు లక్షల ఇరవై మూడున్నర లక్షకి ఈ రోజు ఈ యొక్క ఈ రోడ్డుని మనం శ్మశాన వరకు తీసుకెళ్లి దీంట్లోనే ఒక సబ్ రోడ్డు కూడా కదా, ఈ పక్కన రోడ్డు కూడా వస్తా ఉంది. దీంతో పాటు ఇందాక మహిళలు చెప్పారు మాకు కూడా రోడ్లు లేవు, కాలువలు లేవని. అవి కూడా నెక్స్ట్ విడతల్లో వాటి కూడా వచ్చి చూసి వాటిని కూడా ప్రపోజల్స్ చేయించి వాటిని కూడా చేసేదానికి దశల వారీగా పని చేయడానికి మాత్రమే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది. దాదాపు నూట ఇరవై ఏడు వర్కులను కడపలో మొదలు పెట్టినారండి. ఈ యొక్క ఫౌండేషన్ స్టోన్ లో దాదాపు నూట ఇరవై ఏడు వర్కులు కడప మొత్తం ఉన్నాయి మన కాన్స్టిట్యున్సీ, మన నియోజకవర్గంలో. అందుకు గాను దాదాపు పది కోట్ల పదిన్నర కోటి రూపాయలు ఇందులో వెచ్చిస్తున్నారు. ఇవి అయిపోగానే మళ్ళా రెండో విత మిగతా రోడ్లను కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆగేది లేదు, ఈ కార్యక్రమానికి మనం విశ్రాంతి ఇచ్చేది లేదు. కడప మొత్తము దశల వారీగా మనం అభివృద్ధి చేసుకొని మనం ముందుకెళ్లే విధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. మీరందరూ ఇంతే ఉత్సాహంగా మీ దగ్గర మీ సందుల్లో ఉన్న సమస్యలను కూడా మా దృష్టికి తీసుకొని రండి. ఏమున్నా అది పరిష్కార దిశగా ఉంటే డెఫినెట్ గా చేస్తాము. ప్రతి ఒక్క గురువారం అంటే బేస్తవారం అంటే థర్స్డే మన క్యాంప్ ఆఫీస్ లో ప్రజా దర్బార్ ఉంటది. ప్రజా దర్బార్కి వస్తే మన సమస్యలను మనము సాల్వ్ చేసుకోవచ్చు. లేకపోతే అక్కడున్న అధికారులతో వెంటనే మీ సమస్యను అక్కడికి ఫార్వర్డ్ చేయొచ్చు. సో వాళ్ళ సమస్యకు పరిష్కార దిశగా వాళ్ళు కూడా మనల్ని మనల్ని గైడ్ చేస్తారు. కాబట్టి మన అందరం ఒక్కరమే కాదు, మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకుంటేనే కడప అభివృద్ధి అవుతుంది. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.